అందరికీ నమస్కారం. ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ అగస్త్య part 44. నేను మీ శ్వేత. Welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మళ్ళీ అంతా తెలిసి కూడా స్క్రోలింగ్ అడుగుతున్నారు కొంతమంది, చాలామంది అర్థం చేసుకున్నారు. బట్ ప్లీజ్ నేనైతే స్క్రోలింగ్ పెట్టలేను, ఇంకా నేను పడుతున్న బాధ చాలు. ప్లీజ్ అందరూ అర్థం చేసుకోండి, అలాగే ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా నేను ఇంకింతకు మించి కూడా ఏం చెప్పలేను. సో ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఎర్రగా మారిన అక్షిత ఫేస్ చూసి నవ్వుతూ ఉంటాడు. నీకు నవ్వొస్తుంది కదా, షాప్లో చూడలేదు నా పరిస్థితి. ఏమైంది డార్లింగ్ అంటూ వచ్చి పక్కన కూర్చొని తన చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకుని అడుగుతాడు. ఏమైందంటావేంటి? సాహితీ గారు ఏదన్నా సెలెక్ట్ చేస్తే వద్దు, అక్షితనే సెలెక్ట్ చేయాలి అంటున్నారు మేయర్ గారు. అది ఆయనకి నీ మీద ఉన్న అభిమానం. దానికి సాహితీ గారికి చాలా కోపం వస్తుంది. నా పరిస్థితి ఎలా ఉందో తెలుసా అంటూ ఒక ఫ్లోలో చెప్తూ ఉంటుంది అక్షిత. భుజం మీద చిన్నగా చెయ్యి వేసి ఆ చేతిని మెల్లిగా కిందకి దించుతూ ఉన్నాడు. అయ్యయ్యో ఎంత కష్టం వచ్చింది బంగారం అని తన మీద జాలి చూపిస్తూనే చేతివాటం మాత్రం బాగా చూపిస్తున్నాడు. ముందు నొయ్యి వెనక కొయ్యి అంటే ఇదే. అటు వెళ్ళలేకపోతున్నాను, ఇటు ఉండలేకపోతున్నాను, ఏం చెయ్యాలరా అని తన వైపు చూసి అడుగుతుంది. పాపం నేనేదో చెప్తున్నా కదా, సారీ చెప్తుంది కదా. అగస్త్య అదేం పట్టించుకోకుండా నడుముని సవరించే పనిలో బిజీగా ఉన్నాడు. నిజానికి అక్షిత కూడా ఇప్పటి వరకు గమనించలేదు. ఏంట్రా ఏం మాట్లాడవు, నేను నిన్నే అడుగుతున్నాను అని తను అంటూ ఉండగా అగస్త్య మాత్రం నడుము ఉందని రీసెర్చ్ చేసే పనిలో ఉన్నాడు. అలా మెల్లిగా రుద్దుతూ ఇక తట్టుకోలేక చిన్నగా ప్రెస్ చేస్తాడు. అప్పటికి ఊహాలోకంలో నుంచి బయటకు వచ్చింది అక్షిత. అలా నొక్కగానే ఒక్కసారిగా స్టడీగా కూర్చుంది. నా బాధ నేను చెప్తుంటే నీకు కావాల్సి వచ్చిందా అంటూ నడుం మీద ఉన్న తన చేతులు తీయడానికి ట్రై చేస్తుంది అక్షిత. బావుంది, ఉండనివ్వు, ఏదో చెప్తున్నావు చెప్పు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అని నవ్వుతూ ఉంటాడు. మర్యాదగా చెయ్యి తీయలేదనుకో పొడిచి పారేస్తాను అని పళ్ళు కొరుకుతూ చెప్తుంది. ఆ మాటకు అగస్త్య నవ్వుతాడు. ఎందుకురా నవ్వుతున్నావు, చేతి అంటుంది. ఒకసారి పొడిచి ఎలా పొడుస్తావో నేను కూడా చూస్తాను అంటాడు. ఇలా కూడా ఎంత బాగుందో తెలుసా అంటూ ఫేస్ని కూడా తన దగ్గరికి తీసుకొచ్చి పెదాలతో తన బుగ్గల మీద రుద్దుతూ ఉంటాడు.
నేను నా టెన్షన్లో ఉంటే నీకు కావాలా అంటూ గట్టిగా వెనక్కి తోస్తుంది అక్షిత. అలా వెనక్కి పడడంతో అబ్బా అని గట్టిగా అరుస్తాడు. ఏమైందో ఏంటోననే భయంతో ఏమైంది అగస్త్య అని ఆందోళన నిండిన స్వరంతో అడుగుతుంది అక్షిత. చూసుకోవాలి కదా, చూడు మంచం ఎంత గట్టిగా తగిలిందో అని తల మీద చేయి పెట్టుకొని రుద్దుకుంటూ అడుగుతాడు. నేను కావాలని చేయలేదు, అనుకోకుండా జరిగింది, సారీ, ఒకసారి నన్ను చూడనివ్వు అంటూ అగస్త్య చేయి తీయడానికి ట్రై చేస్తుంది అక్షిత. కానీ తన చెయ్యి తీయట్లేదు. ఎంత నొప్పిగా ఉందో తెలుసా అంటూ చాలా ఫీల్ అవుతూ ఉన్నాడు అగస్త్య. అక్షిత మాత్రం చాలా కంగారు పడుతుంది. పెయిన్ ఎక్కువగా ఉంటే వెంటనే ఒక ఇంజెక్షన్ చేస్తాను, ప్లీజ్ ఒకసారి నన్ను చూడనివ్వు, నేను ఒకసారి చూస్తే ఎలా తగిలింది, ఎంతవరకు తగిలిందని గెస్ చేయలేను, ప్లీజ్ అంటూ ఉంటే తను మాత్రం నొప్పిగా ఉంది అని వంకతో అక్షిత ఒడిలో పడుకొని మళ్ళీ ఇంకో చేత్తో తన నడుముని పట్టుకుంటాడు. ప్లీజ్ నాకు భయమేస్తుంది, ఒకసారి చూడనివ్వు అని కన్నీళ్లు పెట్టుకుంటూ అంటుంది అక్షిత. ఇప్పుడు కాస్త పర్వాలేదు అంటూ తల మీద రుద్దుకుంటూ చెప్తున్నాడు అగస్త్య. నాకు చాలా బాధగా ఉంది అని ఆల్మోస్ట్ కన్నీళ్లు పెట్టుకుంటుంది అక్షిత. సడన్గా నడుముని సవరిస్తున్న విషయం అర్థం చేసుకుంటుంది అక్షిత. ఆ విషయం అర్థం చేసుకోగానే ఆ చెయ్యి పట్టుకొని తీసి ఒక నిమిషం అగస్త్య అంటుంది. నీ ఒడిలో ఇలా పడుకుంటే నొప్పి చాలా తగ్గింది, ఇలాగే ఉంటాను అక్షిత, ఇప్పుడు నేనిచ్చే ట్రీట్మెంట్కి పూర్తిగా తగ్గిపోతుంది, ఒక్క నిమిషం అంటూ తన ఒడిలో ఉన్న అగస్త్య తలని పక్కన పెట్టి డోర్ క్లోజ్ చేసి వచ్చి బెడ్ మీద కూర్చోకుండా అలాగే చూస్తూ ఉంటుంది. అక్కడే ఉంటావేంటి, వచ్చి ఇక్కడ కూర్చో, నేను పడుకోవాలి, నాకు నొప్పిగా ఉంది అంటాడు. మీ ఒడిలో పడుకుంటే నొప్పి తగ్గిపోతుంది, త్వరగా రా అంటాడు. తను మాత్రం నడుం మీద ఉన్న చెయ్యి పెట్టి ఆహా ఇంకేమనిపిస్తుంది అంటుంది. అతనికి దెబ్బ తగిలింది, నొప్పితో బాధపడుతున్నాడనే విషయం మర్చిపోయి చాలా అనిపిస్తుంది బంగారం, నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే ఈ క్షణమే హనీమూన్కి వెళ్ళిపోవాలనుంది.
దానికి ఇంకా బోలెడు టైం ఉంది కాబట్టి నిన్ను గట్టిగా హత్తుకుని ముద్దు పెట్టాలని, ఇద్దరం కలిసి సరింగరంగా స్నానాలు చేయాలని, నీ గుండెల మీద తలపెట్టుకుని హాయిగా నిద్రపోవాలని, తొందరగా మన ఫస్ట్ నైట్ జరగాలని ఇంకా చాలా ఉన్నాయనుకో. అప్పుడప్పుడు చెప్పుకుందాంలే, అన్నీ ఒకేసారి ఎందుకు అంటాడు. అటు నుంచి రియాక్షన్ లేకపోయేసరికి ఇదేంటి మాట్లాడట్లేదు అని తలపైకెత్తి చూసేసరికి మూలన ఉన్న స్టిక్ తీసుకుని అగస్త్య వైపు చూపిస్తూ, నాకు అబద్ధం చెప్తావా అంటూ ఆ స్టిక్ తీసుకొని కొట్టడానికి వస్తుంది అక్షిత. వామ్మో, దీనికి నిజం తెలిసిపోయింది అంటూ బెడ్ మీద నుంచి లేచి కిందకి దూకి బెడ్ చుట్టూ పరుగులు పెడుతూ ఉంటాడు. ఆగు, మర్యాదగా ఆగు, ఎంత భయమేసిందో తెలుసా, నా వల్ల నీకు దెబ్బ తగిలిందని ఏడుపొచ్చింది అంటూ అరుస్తూ అగస్త్య వెనకాల తిరుగుతుంది. కానీ తనని పట్టుకోలేకపోతుంది అక్షిత. తను ఆ మాట అంటున్నప్పుడు తను ఏడుస్తుందని అర్థం చేసుకున్న అగస్త్య తన దగ్గరకు వచ్చి సారీరా, సరే కొట్టు అంటూ చెయ్యి చాపుతాడు. కన్నీళ్లతో అగస్త్య వైపు చూస్తుంది అక్షిత. దీనికి ఏడుస్తారా అని తన కన్నీళ్లు తుడుస్తాడు అగస్త్య. స్టిక్ దూరంగా విసిరేసి బెడ్ మీద కూర్చుంటుంది అక్షిత. ఏదో సరదాకి చేశాను, ఇంత కోపమైతే ఎలా చెప్పు అంటూ తనని గుండెలకు హత్తుకుంటాడు. నేను అలా నెట్టడం వల్లే గట్టిగా తగిలిందేమోనని భయమేసింది తెలుసా, ఒక్క క్షణం ఊపిరాన్నంత పనయింది. నువ్వేమో అన్నీ లైట్ తీసుకుంటావు, అసలు పట్టించుకోవు. నిజంగా నాకేం కాలేదు, నువ్వు గట్టిగా తోసేశావు కదా, నేను బెడ్ మీద పడ్డాను, వెనక మంచం తగిలిందని అబద్ధం చెప్పాను. సరదాగా ఆట పట్టిద్దాం అనుకున్నాను కానీ దానికే నువ్వు ఇలా ఏడిస్తే ఎలాగా అంటూ కన్నీళ్లు తుడుస్తాడు. నాకు తెలియదురా, నా ప్రాణంలో నువ్వు ప్రాణమైపోయావు, నా ఊపిరిలో ఊపిరాగిపోయావు అంటూ తనని గట్టిగా హత్తుకుంటుంది అక్షిత. మన పరిచయం జరిగి కొన్ని రోజులైంది, కానీ మనమిద్దరం ఇంత దగ్గర అయిపోతామని నేను ఊహించలేదు. ఇప్పుడు ఒకవేళ సాహితీ గారు బయటికి వెళ్ళమన్నా నిన్ను వదిలి నేను వెళ్ళను అంటూ అగస్త్య గుండెల్లో తలపెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది అక్షిత. కొన్ని రోజుల క్రితం కలిసిన మనం ఎంత దగ్గరైపోయామో చూడు అంటుంది.
ఎప్పుడు కలిశామన్నది ముఖ్యం కాదు, మన పరిచయం ఎలాంటిది అనేది కూడా ముఖ్యం కాదు. మనం పిలిచే పిలుపు, మన ప్రవర్తన ఎదుటివారి హృదయానికి హత్తుకునేలాగా ఉండాలి. అప్పుడు వాళ్ళు మనకి తెలియకుండానే మన జీవితంలో అత్యంత ఆప్తులుగా మారిపోతారు అక్షిత. ఆ మాటకి తలపైకెత్తి చూస్తుంది అక్షిత. నా జీవితంలోకి అనుకోకుండా వచ్చావు కానీ ఎంత ఆప్తురాలు అయిపోయావో చూసావా? నాకు చిన్న దెబ్బ తగిలిందని తెలియగానే ఎలా ఏడుస్తున్నావో చూడు అంటూ కళ్ళల్లో ఉన్న తన కన్నీటిని తుడిచి మరీ చెప్తాడు. ఇదేరా ప్రేమంటే. మన ఇద్దరి మధ్య చాలా ప్రేమ ఉంది. ఆ ప్రేమని విడదీయడం ఎవ్వరి వల్ల కాదు. ఇక్కడ సాహితీ గారైనా సరే, అక్కడ మినిస్టర్ గారైనా సరే, ఇంకెవరైనా సరే మన మధ్యకు రాలేదు. నేను రానివ్వను అంటాడు అగస్త్య. సాహితీ గారికి నేను ఇష్టం లేదు కదా, ఒకవేళ నన్ను దూరంగా వెళ్ళిపోమని శాసిస్తే అని అక్షిత ఇంకా ఏదో మాట్లాడుతుంటే తన చేతిని అక్షిత నోటికి అడ్డంగా నుంచి తను అలా శాసిస్తే నీతో పాటు నేను వస్తాను అక్షిత. అగస్త్య అంత ప్రేమ చూపిస్తూ అలా మాట్లాడుతూ ఉంటే అక్షితకి సంతోషంలో కన్నీళ్ళాగట్లేదు. ఏంటి నీ బాధ? అబద్ధం చెప్పినా ఏడుస్తావు, ప్రేమ ఉందని నిజం చెప్పినా ఏడుస్తావు. ఇలా అయితే ఎలా? నా వల్ల కాదు. అగస్త్య చూపించే ప్రేమకే తడిసి ముద్దవుతుంది కదా. కన్నీళ్ళు కంట్రోల్ అవ్వట్లేదు అక్షితకి. నువ్విలా ఏడుస్తూ ఉంటే ఇక లాభం లేదు. మా అమ్మ పర్మిషన్ లేకపోయినా ఫస్ట్ నైట్ చేసుకోవాలనిపిస్తుంది అని తనని డైవర్ట్ చేయడానికి అంటాడు అగస్త్య. ఆ మాటకి పక్కున నవ్వుతుంది అక్షిత. అది అక్షిత ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉండాలి అంటూ తనని అలాగే పట్టుకొని బెడ్ మీద వాలిపోతాడు. చాలా అల్లరి చేస్తూ ఉన్నాడు కానీ ఈసారి అక్షిత వద్దు అనట్లేదు. ఆ అల్లరిని ఎంజాయ్ చేస్తుంది, ఆ ప్రేమని ఫీల్ అవుతుంది. ఆ ప్రేమ మత్తులో ముంచుతున్నాడు అగస్త్య. అగస్త్య పక్కన పడుకొని తన మీద చెయ్యి వేసి తననే చూస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది అక్షిత. తెల్లవారి నిద్రలేచేసరికి అగస్త్య బిగి కౌగిల్లో ఉంది అక్షిత. గుడ్ మార్నింగ్ అక్కి డార్లింగ్. గుడ్ మార్నింగ్ అంటూ కళ్ళు తెరవకుండానే చెప్తుంది. ప్రేమగా తన నుదుటిన ముద్దు పెడతాడు అగస్త్య. అమ్మ దగ్గరికి వెళ్ళాలని ఉంది, ప్లీజ్ తీసుకెళ్ళవా? ఇప్పుడు అది అంత సేఫ్ కాదురా. అది కాదు అగస్త్య, అమ్మని చూడకుండా నేను ఎప్పుడూ ఇన్ని రోజులు ఉండలేదు, అందుకే తనని చూడాలనిపిస్తుంది.
ప్లీజ్ తీసుకెళ్ళవా అని గోముగా ముద్దుగా అడుగుతుంది. నా అక్కి నా మాట వింటుంది అని అంటాడు అగస్త్య. అంటే ఇప్పుడు తీసుకెళ్ళవా అని ఏడుపు మొహం పెట్టుకుని అడుగుతుంది. కొన్ని రోజులు ఓపిక పట్టు అక్షిత, మన ముందు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. అప్పుడు అత్తయ్య గారిని తెచ్చి మన ఇంట్లో ఇక్కడే ఉంచుకోవచ్చు అంటాడు. ఆ మాటకి అక్షిత నవ్వుతుంది. ఎందుకు నవ్వుతున్నావు అక్కి? నేను ఉండడమే సాహితీ గారికి ఇష్టం లేదు. ఛాన్స్ వస్తే ఇప్పుడైనా సరే నన్ను బయటకు పంపించడానికి సాహితీ గారు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మా అమ్మ వచ్చి ఇక్కడ ఉంటుందంటే సాహితీ గారి రియాక్షన్ ఊహించుకుంటున్నాను. ఏమో ఎవరికి తెలుసు, మా అమ్మే స్వయంగా తనని ఇక్కడ ఉంటుందేమో. అతిగా ఊహించుకోకు మిస్టర్ అగస్త్య. సాహితీ గారికి కోపం వచ్చిందంటే మా అమ్మని, అమ్మతో పాటు నన్ను, నన్ను ప్రేమిస్తున్నా కాబట్టి నాతో పాటు నిన్ను ముగ్గురిని కలిపి బయటకు పంపిస్తారు. ఇప్పుడు నేను చెప్పిన దాన్ని జరిపించి చూపిస్తాను, చూస్తూ ఉండు. ఒకవేళ సాహితీ గారు ఒప్పుకున్నా మా అమ్మ వచ్చి అల్లుడింట్లో ఎలా ఉంటుంది? సరేలే, మన ఇంట్లో ఉండడం ఇష్టం లేకపోతే మన పక్కిళ్ళు అద్దెకి తీసుకొని అక్కడ ఉంచుదాంలే. ఇక ఆ విషయాలన్నీ వదిలేసి నా సంగతి చూడు అంటూ ఉంటాడు. అమ్మ దగ్గరికి తీసుకువెళ్ళు అంటే మాత్రం నీకేదో ఒక పని గుర్తొస్తుంది అంటుంది అక్షిత. అక్షిత, చిన్నపిల్లలా మారం చేయకు, కొంచెం ఓపిక పట్టు. రోజు వీడియో కాల్ మాట్లాడంతే, అమ్మ దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేయకు. ఎందుకు ఏంటి అని కూడా అడగద్దు. నేను అన్ని విషయాలు మీకు త్వరగా డీటెయిల్గా చెప్తాను అని కొంచెం సీరియస్గా చెప్పేసరికి ఏం జరిగిందో తెలియక ఎందుకింత సీరియస్గా మాట్లాడుతున్నాడో అర్థం కాక సరే అన్నట్టు తల ఊపుతుంది. సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని వాష్రూమ్లోకి వెళ్తాడు అగస్త్య. ఇదేంటి, ఎప్పుడూ లేనిది అమ్మ విషయం రాగానే ఇంత సీరియస్ అయ్యాడు? అమ్మని నేను కలిస్తే ఏమవుతుంది? నాకు చెప్పకూడని విషయం ఏముందో, ఎందుకంత టెన్షన్ పడుతున్నాడో అనుకుంటుంది. కానీ వీడు చెప్పేలా లేడు అనుకుంటుంది అక్షిత. వాష్రూమ్ నుండి బయటకు వచ్చిన అగస్త్య, ఏంటి మేడం అంత సీరియస్గా ఆలోచిస్తున్నారు? హాస్పిటల్కి వెళ్ళరా? లేచి రెడీ అవ్వండి అని తనని లేపి వాష్రూమ్లోకి పంపిస్తాడు అగస్త్య. అక్షిత కూడా ఫ్రెష్ అయి బయటకు వస్తుంది. తను బయటకి రాగానే దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అక్కడ ఉన్న క్యాలెండర్కి అది పూర్తయి అద్దం దగ్గర నిలబడగానే తనని వెనక నుంచి హత్తుకుంటాడు అగస్త్య. వదలండి అని చిరుకోపం ప్రదర్శిస్తుంది. అత్తయ్య గారి విషయానికి ఇక్కడ మన విషయానికి అస్సలు ముడిపెట్టకు.
అది అదే, ఇది ఇదే. నువ్వు ఒక రోజుకు 10 సార్లు వీడియో కాల్ మాట్లాడుకో, నాకేం అభ్యంతరం లేదు. కానీ నేను మాత్రం తీసుకువెళ్ళను, తనెక్కడుందో కూడా చెప్పను. ఇక ఆ టాపిక్ వదిలేరా అంటూ తన వైపు తిప్పుకుంటాడు అక్షితని. మెడవంపుల్లో ముద్దాడుతూ ఉంటాడు. అప్పుడే స్నానం చేసి వస్తుంది కదా, తన దగ్గర నుంచి వస్తున్న పరిమళం మత్తుగా అనిపిస్తుంది అగస్త్యకి. ఏదో మాయ ఉంది అక్షిత నీలో, అస్సలు నిన్ను వదలాలి అనిపించడం లేదు అంటాడు. టాపిక్ డైవర్ట్ చేయడంలో మీరు నెంబర్ 1 కదా అంటూ బుగ్గలు పట్టుకొని లాగుతూ చెప్తుంది. ఆ పరిమళం మత్తుగా అనిపించడంతో తనని ముద్దాడుతూ ఉంటాడు. ఇక చాలే వదలండి, నాకు హాస్పిటల్కి టైం అవుతుంది అంటుంది అక్షిత. తను వదలమంటే ఇంకా గట్టిగా పట్టుకొని తను మత్తులోకి దిగేలా చేస్తున్నాడు. బలవంతంగా వదిలించుకొని పదండి నాకు టైం అవుతుంది అని బెదిరిస్తుంది అక్షిత. నీ పేరు అక్షిత, నీకు అదే సైకో అని పెట్టాల్సింది. ఇలాంటి పేర్లు నాకు చాలా ఉన్నాయి. రాక్షసి, లేడీ హిట్లర్, సైకోదానా అని చాలామంది అంటారు. నేను రిజెక్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ నన్ను ఇలాగే పిలుస్తారు అంటుంది. నేను చేసుకొని పెద్దగా ఉద్ధరించిందేమీ లేదులే, నేను కూడా అదే పేరుతో పిలుస్తున్నాను కదా. నిన్ను పెళ్లి చేసుకోకపోయినా వాళ్ళు బ్రహ్మచారిగానే ఉన్నారు, నిన్ను చేసుకున్న నేను కూడా బ్రహ్మచారిగానే ఉన్నాను కదే అంటాడు. అది నీ అదృష్టం అగస్త్య అని చెప్పి నవ్వుకుంటూ బయటకు వెళ్తుంది. అగస్త్య కూడా నవ్వుకుంటూ రెడీ అవుతూ ఉంటాడు. అదేంటి అక్షిత, నువ్వు హాస్పిటల్కి వెళ్తున్నావని అడుగుతుంది సాహితి. అదేంటి సాహితి గారు, నేను రోజు హాస్పిటల్కి వెళ్తాను కదా, ఇవాళ కొత్తగా అడుగుతారేంటి? అంటే నువ్వు హాస్పిటల్కి వెళ్ళినా కానీ నువ్వేదో సెలెక్ట్ చెయ్యాలి, నువ్వే అన్ని పెళ్లి పనులు చేయాలి, నువ్వు లేకపోతే ఎలాగా అని మళ్ళీ నిన్ను మేయర్ గారు పిలుస్తారు కదా, అలా వెళ్ళి ఇలా రావడం ఎందుకు, హాస్పిటల్కి వెళ్ళాలా వద్దా అని మేయర్ గారి పర్మిషన్ తీసుకొని వెళ్ళు అంటుంది. ఆయన ఏ పని లేదు అని చెప్తే అప్పుడు వెళ్ళు అని జలసీతో అంటుంది సాహితి. అలా ఏముండదు సాహితీ గారు, నిన్నంటే శారీస్ కాబట్టి పిలిచారు, ఇక నాతో పనేముంటుంది, నువ్వు లేకపోతే ఎలా అక్షిత? అక్కడ క్యాటరింగ్లో ఏమేం ఐటమ్స్ పెట్టాలో అనేది నువ్వే డిసైడ్ చేయాలి, ఈవెంట్స్ ఏం పెట్టాలో నువ్వే డిసైడ్ చేయాలి.
వచ్చిన వాళ్ళందరికీ ఏం రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలో నువ్వే సెలెక్ట్ చేయాలి. హల్దీలో ఆ అమ్మాయి మీద ఎన్ని పసుపు నీళ్లు పోయాలో కూడా నువ్వే డిసైడ్ చేయాలి. నిన్న జరిగిన దానికి సాహితీ గారికి బాగా కోపం వచ్చినట్టుంది అనుకుంటుంది అక్షిత. చివరికి మెహందీలో ఏ డిజైన్ పెట్టాలి, ఎంతవరకు పెట్టాలి అది కూడా నువ్వే సెలెక్ట్ చేయాలి. నువ్వు లేకపోతే ఎలాగా? అసలు పెళ్ళి పెద్దవి నువ్వే కదా అని చాలా వెటకారంగా మాట్లాడుతుంది సాహితీ. అంకుల్ పిలిస్తే మళ్ళీ వస్తానులే అనుకుంటూ చెప్పి బయటకు వెళ్ళిపోతుంది అక్షిత. తన కోపం చల్లారట్లేదు. ఎన్ని మాటలన్నా కానీ ఆవేశం తీరట్లేదు. ఆర్తి సెలక్షన్ పక్కన పెట్టారు, వాళ్ళ అమ్మా నాన్న సెలక్షన్ పక్కన పెట్టేశారు. చివరికి పెద్దవాళ్ళమైన మమ్మల్ని కూడా సంప్రదించకుండా దీని సెలక్షన్ ఏంటి, దీని బోడి పెత్తనం ఎక్కువైపోయింది అని ఇరిటేట్ అవుతూ ఉంటుంది సాహితి. భాష ఉన్నాడు. వెంటనే తనని కారులో ఎక్కించుకొని తీసుకెళ్తున్నాడు. వాళ్ళ బాబాయ్ బండి దగ్గర ఆగి టిఫిన్ చేస్తుంది. అక్కడికి అగస్త్య కూడా వస్తాడు. ఇద్దరూ కలిసి తింటారు. నాకు ఆఫీస్ టైం అవుతుంది బాయ్ అని చెప్పి కొంచెం ఫాస్ట్గా తినేసి వెళ్ళిపోతాడు అగస్త్య. అక్షయతో కూడా తినేసి కారులో కూర్చొని భాషతో మాట కలుపుతుంది. నీ వైఫ్కి ఎలా ఉంది అని అడుగుతుంది. తను బాగానే ఉందండి అని వీళ్ళిద్దరూ ఏదో మాట్లాడుతుంటే ఉండగా ఒక వెహికల్ వాళ్ళనే ఫాలో అవుతూ ఉండడం గమనిస్తాడు భాష. ఇదేంటి, నేను ఎటు వెళ్తే అటే వస్తుంది అనుకుంటూ ఇంకా బాగా అబ్జర్వ్ చేస్తారు. డౌట్ లేదు, ఈ వెహికల్ మమ్మల్ని ఫాలో అవుతుంది అని అర్థం చేసుకుంటాడు భాష. అక్షిత మాత్రం అదేం పట్టించుకోవట్లేదు, హాయిగా ఫోన్ చూసుకుంటూ ఉంది. ఆ వెహికల్ని అబ్జర్వ్ చేస్తూనే చాలా జాగ్రత్తగా అక్షితని హాస్పిటల్ దగ్గరికి తీసుకొస్తాడు భాష. అక్షిత కారు దిగి లోపలికి వెళ్తుంది. భాషకి అనుమానం తీరట్లేదు. అందుకని మళ్ళీ బయటకు వచ్చి ఆ వెహికల్ ఉందేమో అని చెక్ చేస్తాడు. తనకెక్కడా వెహికల్ కనపడలేదు. నేనే పొరపాటు పడ్డానేమో, ఈ రోడ్లో చాలా వెహికల్స్ చాలా హాస్పిటల్స్ ఉన్నాయి కదా, వాళ్ళు కూడా ఇటే వచ్చుంటారులే అనుకొని ఆ విషయాన్ని కొంచెం తేలిగ్గా తీసుకున్నాడు భాష. నైట్ ఇంటికి వెళ్ళేటప్పుడు అక్షిత ఆఖరిగా కూడా లేదు అనడంతో డ్రైవ్ చేస్తూ వెళ్తున్నాడు భాష. బాగా అలసిపోయిన అక్షిత సీటుకి వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. అనుకోకుండా పొద్దున ఫాలో అయిన అదే కార్ మళ్ళీ వీళ్ళని ఫాలో అవడం గమనిస్తాడు భాష. అంటే వీళ్ళెవరో మమ్మల్ని ఫాలో అవుతున్నారు అనే విషయం అర్థమయ్యి ఫోన్ తీసుకుంటాడు భాష. ఇదేమీ తెలియని అక్షిత హాయిగా కళ్ళు మూసుకుంటుంది.
ఆశ్రిత పంపించిన వీళ్ళు అక్షితని ఇంటికి పంపిస్తారా, హాస్పిటల్కి పంపిస్తారో తెలుసుకోవాలంటే పార్ట్ 45లో తెలుసుకుందాం. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. Thank you.